రండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
నా కాళ్ళున్నాయి, నడిచిపోగలను. ఎవరి సహాయం నాకు అక్కర్లేదు.
ఏమండి మేడం, మీ ఆఫీస్ విషయాలు కానీ, నా ఆఫీస్ విషయాలు కానీ, మీ ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ, నా ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ, మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ, నా పర్సనల్ మ్యాటర్స్ కానీ ఏమీ మాట్లాడని గట్టిగా నోరు మూసి కూర్చుంటాను నేను ప్రామిస్ చేస్తున్నాను. దయచేసి కారులో కూర్చోండి, మీ ఇంటి అడ్రస్ చెప్పండి, తిన్నగా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అంతేకాని మీరు ఇలా అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచి పెడుతుంటే మాత్రం చూస్తూ ఊరుకోలేను. లేదా supposing if you don't agree with this, మీరు ముందు వెళ్తుండండి, నేను వెనకాల కారు దిగి కారు నెట్టుకుంటూ వస్తాను, మీ ఇంటి దాకా ఫాలో అవుతాను. మీరు ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుని గడేసుకునే వరకు అక్కడే ఉంటాను. ఆ తర్వాత కారులో కూర్చొని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాను. Now the decision is over, you decide. ఏమండి, మీరు ఉండేది ఎక్కడా?
అవును, ఇక్కడే.
ఏం లేదు, జస్ట్ లైక్ that ఊరికి తెలుసుకుందామని. Good night. Anyway, thank you, good night.
ఇక్కడే నీ మీదున్నాను, పైకి చూడు.
ఎక్కడా?
ఇదిగో ఇక్కడే. నా కాళ్ళు చాలా అందంగా ఉన్నాయి కదూ.
అవును.
చేతులు ఇంకా అందంగా ఉంటాయి. మొహం చూస్తే ముద్దెట్టుకోవాలనిపిస్తుంది ఎవరికైనా. నీకు అనిపించడం లేదా?
ఇదిగో అమ్మాయి, నన్ను రెచ్చగొడుతున్నావు.
అమ్మయ్యా, చాలా సంతోషం. ఇప్పటికైనా నా మనసు అర్థం చేసుకున్నావే. మరి రెచ్చగొడితే రెచ్చిపోవే.
రెచ్చిపోతే ఆ తర్వాత ఏం జరుగుతుందో అని భయంగా ఉంది.
ఏయ్ ఆగో,
అయ్యో
అదే తప్పు. ఏయ్, నీళ్ళల్లో కాళ్ళు పెట్టి అమ్మో చలనుకుంటే ఎలా? పూర్తిగా మునిగిపోతే ఎంచక్క చలి తీరిపోయి ఒంట్లో అసలైన వేడి పుడుతుంది.
అయ్యో,
అందుకని ఒక్కసారి భయం మర్చిపోయి పూర్తిగా రెచ్చిపో, మిగతాది నేను చూసుకుంటాను.
ఏం చూసుకుంటా నా బొంద? అంతా అయిన తర్వాత మునిగేది నేను.
ఇది బానే ఉంది, మునిగితే గినిగితే నేనే మునగాలి.
ఏం కాదు, నేను ఇలా చేశానని మా నాన్నకు తెలిస్తే వెంటనే నాకు పెళ్లి చేస్తాడు.
చేసుకో.
అయ్యో నాకు భయం.
అయ్యో కర్మ కర్మ, లాభం లేదు. ఇన్నాళ్లుగా నువ్వే రెచ్చిపోతావని ఎదురు చూశాను. ఇవాళ నాకు చాలా కచ్చగా ఉంది, నిన్ను కొరుక్కు తింటాను.
కాపాడండి, కాపాడండి, రక్షించండి, నా శీలాన్ని రక్షించండి, కాపాడండి, నన్ను కాపాడే వాళ్ళే లేరా?
ఏయ్ అరవకు, ఎవరైనా వింటారు. ఒకే ఒక ముద్దిస్తే వదిలేస్తాను. ఏయ్ అరవద్దంటే. అయ్యో ఏయ్ ఆగో.
రక్షించండి, కాపాడండి, రక్షించండి, రక్షించండి.
పైడి తల్లి, బాగున్నావా?
నేనే. ఏం బాగలేను,
ఏమిటి ఇలా వచ్చా?
ఊరికే
ఎందుకు అలా చూస్తున్నావు?
కోపం వచ్చి.
పొరపాటు ఏం జరగలేదు, ఏం జరగలేదు. గంగా వస్తాను.
సెల్లి గంగమ్మ, చెప్పమ్మాయి, ఎంతకు తెగించావే?
ఏటన్నా?
ఆడికి ఎంత ధైర్యం, ఏ పొరపాటు జరగలేదు నాతో చెప్తున్నాడు. ఎల్లొత్తాన్ని పెళ్ళానికి చెప్పినట్టు నీతో చెప్తున్నాడు.
అది కాదన్నా.
నోరెత్తా ఉంటే గొయ్యి తీసి కప్పెట్టేస్తాను. తిన్నదరడానికి యాలక్కాయలు లవంగాలు నంచుకునే జాతి వాళ్ళది, ఉల్లిపాయలు నంచుకుని సద్దరం తినే జాతి మంది. వాళ్ళ కారు సెట్ పడి మన పూరిపాక కాకాటి కలుపుకుని డొక్కు వాల్టిని మీద రాసేందుకే చెప్పు.
అన్నోడా నేను చెప్తానాగా.
ఏటి బాసు నువ్వు చెప్పేది?
ప్రకాష్ని ప్రేమించమని గంగా చెప్పింది నేనే. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించే బాధ్యత కూడా నాది.
వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించే
బాధ్యత నాది.
సెల్లి గంగమ్మ.
ఏటన్నా?
ఆ కాళ్ళకి మొక్కు మొక్కే.
దీర్ఘ సుమంగళీభ.
ఈ కూడా కాళ్ళే.
మొక్కో.
కడుపు నిండా పిల్లలు కానీ ముసలిదానం అయ్యేదాకా నీ మొగుడుతో కాపురం చేసుకో.
అయ్యా, పడుచు పిల్లాన్ని ముసలిమొగుడు కాపలా కాస్తున్నట్టు, కన్న పిల్లని కన్న తల్లిదండ్రులు కాపాడుకుంటున్నట్టు అతి జాగ్రత్తగా చిరక్కుండా నలక్కుండా సింపుల్ గా తీసుకొచ్చాను, తీసుకోండి.
<laughs> బాసు, నీ బుర్ర బంగారం, బుద్ధి పాదరసమును. నాలుగో మనిషి అంటే పేనం ఉన్న మనిషి అనుకున్నాను, కానీ ఈ కార్బన్ మొన్న విషయాలన్నీ కడుపులో దాచుకుని సిలకల బయట చెప్తున్నాను నాకు తెలియదు బాసు. <laughs> బుజ్జిమొండ.
అప్పారావు, నీ సహాయం చాలా thanks.
సార్,
Tender పంపిస్తున్నాం. ఈసారి కాంట్రాక్ట్ మాకు రాకపోతే ఈ ఆఫీసులో మీ ఫోటో ఉండదు, జాగ్రత్త.
ప్రకాష్, ఆ టెండర్ కవర్ ఎలా ఇవ్వు.
అదేంటంటే ఆలోచించేశారు?
ఇది నువ్వు నేను గీత కలిసి మాట్లాడుకుని టైప్ చేసిన టెండర్, అవునా?
ఎస్.
ఇందులో అంకె ఈ పాటి గీత బ్లడీ భరత్ గారికి చెప్పేసే ఉంటుంది, అందుకే చించేశాను.
అయితే ఈ కాంట్రాక్ట్ మన టెండర్ పంపట్లేదా? 1000 దేవుళ్లకు మొక్కుకుని అర్చనలు కూడా చేయించండి డాడీ.
కాలం కలిసి రాలేదని కాగితం బొమ్మలకి మొక్కి లాభం లేదురా. నీ కన్న తండ్రి తెలివితేటల్ని నమ్ముకో, ఫలితం కనపడుతుంది. ఇది నేనే కూర్చొని అక్షరాలు కూడబలుక్కుని టైప్ చేసిన టెండరు. ఇందులోని అంకె హరిబ్రహ్మాదులకు కూడా తెలియదు, నాకు తప్ప. ఈ కాంట్రాక్ట్ మందే, నిశ్చింతగా ఉండు.
What mister Rangarao, నువ్వు చెప్పేది నిజమేనా?
ఎస్ సార్, ఈ కాంట్రాక్ట్ మనకు రాలేదు.
రాకుండా పోవటానికి వీల్లేదే. పోయినసారిలాగే ఈసారి కూడా వాళ్ళు ఇచ్చిన ఆఫర్ కంటే ఓ రూపాయి తక్కువ ఇచ్చాను.
లేక మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్ప?
తప్పు నా ఇన్ఫర్మేషన్ లో లేదు భరత్ గారు. మీరు ప్రతాప్ గారిని చాలా తక్కువగా అంచనా వేశారు. సింపుల్ గా అదే మీరు చేసిన తప్పు.
అర్థం కాలేదు.
వెరీ సింపుల్ బాబు, మనం చేసిన మాయని ఆయన సింపుల్ గా కనిపెట్టేశారు. మీరు ఒక రూపాయి తగ్గించి టెండర్ పెడుతున్నారన్న సంగతి ఆయనకి ముందుగానే తెలుసు కాబట్టి మరో రూపాయి తగ్గించి సింపుల్ గా టెండర్ పెట్టి సింపుల్ గా కాంట్రాక్ట్ లాగేశారు. <laughs> ఇలాంటి మాయ మంత్రాలు ఆయన దగ్గర చాలా ఉన్నాయిలేండి. <laughs>
ఐసీ.
బాబు, మీ మాయలతో నాకు ఏమీ సంబంధం లేదు. ఎందుకంటే సిలుగా నా ఉద్యోగం ఊడిపోయేటట్టుంది. నేను మరీ అంత వ్యధం కాదులేండి. సింపుల్ గా నేరాన్ని గీత మీదకు పోయేటట్టుగా దారి మళ్లించేశాను అంతే.
మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందమ్మా, డబ్బు కోసం ఎంత పని చేయడానికైనా నువ్వు సిద్ధం.
డబ్బుకి నేను ఇచ్చే విలువ ఏమిటో మీకు బాగా తెలుసు.
ఆ డబ్బు కోసం కాదన్నమాట, మరి ఇంకెందుకోసమో నా ఆఫీస్ రహస్యాలు మిస్టర్ భరత్ కి అమ్మేస్తున్నావా?
సార్, మీరు మాట్లాడుతున్నది ఒక ఆడపిల్లతో అన్నది మర్చిపోకండి.
ఆడపిల్లవు కాబట్టే నీతో ఇలా మాట్లాడుతున్నాను. ఇదే ఒక మగవాడు చేసుంటే.
ఇదే ఒక మగవాడు చేసుంటే ఏం చేస్తానని ప్రగల్భాలు పలికారు. చేసిన మగవాడు ఇతనే ఏం చేస్తారో చేసుకోండి.
ఏమిటి నువ్వనేది?
మీ టెండర్ పేపర్లు టైప్ చేసిన తర్వాత గీత కార్బన్ పేపర్లు తీసి చెత్తబుట్టలో వేసేది. ఆ చెత్తబుట్టలోని కార్బన్ పేపర్లు తీసుకొచ్చి అతను నాకు ఇచ్చేవాడు. దాన్ని బట్టి నిజమేదో మీరే తేల్చుకోండి.
సింపుల్ గా చిన్న తప్పు చేశాను, క్షమించండి సార్.
<laughs> శుభం, తగిన ప్రాయశ్చిత్తం జరిగింది.
అప్పారావు, నీ ఉద్యోగం ఊడిపోయింది, నువ్వు వెళ్ళొచ్చు. Get out I say.
వస్తా.
మిస్ కంప్యూటర్, నాన్నగారి తొందరపాటుకి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటున్నాను. ఇలాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను. మీరు వెళ్ళిపోవద్దు ప్లీజ్.
సారీ సార్, నాన్నగారు నన్ను చెంపదెబ్బ కొట్టినా నేను బాధపడి ఉండేదాన్ని కాదు. కానీ ఆయన నా నిజాయితీని శంకించారు. Enough, that's enough for my services. నేను వస్తాను.
హలో my dear చిట్టి కన్నా, వచ్చావా? ఓడిపోయానన్న సిగ్గుతో దుప్పటి ముసుగు తన్ని పడుకున్నావేమోనని నీ మనశ్శాంతి కోసమే ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశాను. బాగుందా?
దుప్పటి ముసుగుదన్ని పడుకోవడానికి నేను నీలాంటి ముసలాణ్ణి కాదు, సొగసరి ఉన్న సోగ్గాణ్ణి, మగసరున్న మొనగాణ్ణి.
ఆ
నీ పాటకు బహుమానం ఏమాత్రం మోతాదులో అన్నా లేకపోతే బాగుండదని నువ్వు పాట మొదలెట్టినప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను పిచ్చుకున్నా. చిట్టెలకెవరో సింహం ఎవరో అప్పుడే ఎలా తెలుస్తుంది? ముసళ్ళ పండగ ముందున్నది, ఒకరోజు వస్తుంది. ఆ రోజు ఇస్తా ఇంతకన్నా పెద్ద పార్టీ. ఆ రోజే చెప్తా నీ ప్రశ్నలంటికి సమాధానం. ఈ రోజుకు వస్తా. Good night.
ఆ దెబ్బకు పారిపోయాను.
You silly.
Rascal! చెట్టు కట్టేవాడిని.
ఎమర్జెన్సీ వార్డులో చేర్పించు, బిల్లు నాకు పంపించు.
అలాగే సార్.
My God. చూడు బాబు, నువ్వు ఇంటికెళ్ళు, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు.
అమ్మా సింధు, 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 ఏమైందమ్మా? ఏమైంది? ఈ కట్టేయటమ్మా బాబు, నా బిడ్డకేమైంది?
మీరేమీ కంగారు పడకండమ్మా. కారుకి చిన్న యాక్సిడెంట్ అయింది. డాక్టర్ గారికి చూపించాను, వారే కట్టుకట్టారు. కాసేపు మగతగా ఉంటుందన్నారంతే.
నూరేళ్లు చల్లగా ఉండు బాబు. ఇంతకీ నువ్వెవరు బాబు?
నేను అనాథని మీకు ముందే చెప్పాను కదమ్మా.
భరత్, భరత్, ఇంకెప్పుడు అనాథను అని అనకు బాబు. ఈ ప్రపంచంలో ఎవ్వరూ అనాథలు కారు. చెల్లెలు అనుకునేగా దాన్ని కాపాడావు. అలాంటప్పుడు నేను మాత్రం నీకు అమ్మను కాకుండా పోతానా? నేను నీ అమ్మనే అనుకో బాబు.
నువ్వు ప్రమాదాలు తెప్పించడంలోనే సమర్థుడు అనుకున్నాను, తప్పించడం కూడా వచ్చునా?
అసలు ఒప్పించడం కోసమే అప్పుడప్పుడు ప్రమాదాలు తెప్పించడం నాకు అలవాటు.
<laughs> ఎనీహౌ, మా అమ్మాయిని కాపాడావు. Thank you, thank you very much. అరే, ఏమిటిది రక్తం?
బహుశా మీ అమ్మాయిని రక్షించే సందర్భంలో ఆ కారు రేకెది గీసుకుపోయి ఉంటుంది.
అదేమిటి బాబా అని తెలియక చెప్తావు? చూడు రక్తం ఎలా కారిపోతోందో. రామో, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్రా.
అక్కర్లేదమ్మా, నేను వెళ్తాను.
పర్వాలేదు, కూర్చో.
ఓకే చాలమ్మా, నేను కట్టుకుంటాను. Thanks. ఎందుకైనా మంచిది, బాగా తుడుచుకోండి. లేకపోతే చూసేవాళ్ళు ఎవరి రక్తంతోనన్నా మీ చేతులు తడిచేయమనుకుంటారు.
అబ్బే, నా చేతులు శుభ్రంగా కడుక్కున్నాను.
మీరెంత కడుక్కున్నా ఈ సంబంధం, I mean ఈ రక్తానికి మీకు ఉన్న సంబంధం తేలిక మాసిపోదనుకుంటాను.
భరత్, బ్యాండేజ్ రోజు మారుస్తూ ఉండు, గాయం త్వరగా మానిపోతుంది.
నా గాయం అంత త్వరగా మానేది కాదమ్మా. వస్తానమ్మా.